టాయిలెట్ పైపులు వాస్తు ప్రభావం. సహజంగా అండి ఈ టాయిలెట్ పైప్ లైన్ మూమెంట్ వాళ్ళ అండర్ డ్రైనేజ్ సిస్టమ్ వచ్చాక మన పరిధిలో లేదు, కొంత దాటింది. సరే, దాంట్లో ఎవడి యోగం బాగుంటే వాడు చెప్పేవన్నీ కూడా శాస్త్రంగా చలామణి అయిపోతూ ఉంటాయి. ఖచ్చితమైన మాట ఇక్కడ. దీనికి ప్రత్యేకంగా శాస్త్రవాక్యాలంటూ టాయిలెట్ పైప్ లైన్ మూమెంట్కి ఎక్కడ రాసి ఉండవు. కారణం పూర్వకాలం టాయిలెట్ సిస్టమ్ వేరు. మనకి ఈ మధ్యకాలంలో ఈ పైప్ లైన్లు ట్యాంక్కి కలవడం అనేది సుమారుగా 50-60 ఏళ్ళుగా తయారైనటువంటి విధానం. అయితే ఇక్కడ ఇప్పుడు అటాచ్డ్ లోపల కడుతున్నారు. ఫస్ట్ దాంతో సమస్యలు స్టార్ట్ అవుతున్నాయి. అదేం జరుగుతుందంటే ఎప్పుడు కూడా లోపల అటాచ్డ్ పెట్టుకోకూడదు. కాలమాన పరిస్థితుల ప్రకారంగా సెక్యూరిటీ ప్రాబ్లం, ప్రైవసీ ప్రాబ్లం కోసం పెట్టుకుంటున్నాం, బాగుంది. ఆ వేస్ట్ డైరెక్ట్గా బయటికి వెళ్ళిపోయేలాగా అవుటర్ వాళ్ళకి ఆ టాయిలెట్లు బిగించి ఉండాలి. ఒక గదిలోంచి ఇంకో గదిలోకి టాయిలెట్ పైప్ లైన్ వెళ్ళకూడదు. ఇవాళ హద్దు మీదకి గోడలు కడుతున్నారండి. దక్షిణ వైపు హద్దుకి గోడ కట్టేసేసి అక్కడ ఇల్లు నిర్మాణిస్తూ లోపల అటాచ్డ్ టాయిలెట్ తీసుకుంటున్నారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ పైప్ లైను ఏదైనా మన రెండు గదుల మధ్యలో టాయిలెట్ పెట్టారనుకోండి, ఏదో ఒక గదిలో నుంచి వేరే గదిలోకి వెళ్ళాల్సి వస్తుంది, టాయిలెట్లోంచి వేరే గదిలోకి వెళ్ళాల్సి వస్తుంది. అవి చాలా ప్రమాదకరం. అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు, లోపల ఈ డైజెషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది కనబడుతున్నారు. లివర్ ప్రాబ్లమ్స్ కానీ, డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ అవి చెడు ప్రభావం చూస్తూ ఉంటాయి. సహజంగా ఎప్పుడు కూడా ఒక యాంటీ క్లాక్ వైజ్ తిరగాల్సిన అవసరం ఉంది టాయిలెట్ పైప్ లైన్. నైరుతిలో పెట్టకూడదు పెట్టకూడదు అని కూడా చేస్తూ ఉంటారు. నైరుతిలో టాయిలెట్ పెట్టడం మూలంగా నష్టమేం లేదు. నైరుతి టాయిలెట్ ఎట్లా ఉండాలంటే నైరుతికి పడమర వైపు సందు ఇంట్లో సందుతో సమానంగా కడతాం, లేకపోతే ఒక అంగుళం తగ్గించి కడతాం. పడమర సందులో నుంచి లేదా దక్షిణ సందులో నుంచి కానీ టాయిలెట్ దాకా వచ్చేసరికి ఒక స్టెప్ ఎక్కి, ఆ తర్వాత మళ్ళీ టాయిలెట్లోకి వెళ్ళి ఇంకో స్టెప్ ఎక్కి, లెట్రిన్ సీట్ దగ్గర ఇంకో స్టెప్ పెట్టి, మొత్తం అంతా కూడా ఒక 3 స్టెప్లో 4 స్టెప్లో తీసుకెళ్ళిపోతే ఒక ఎత్తులో టాయిలెట్ వస్తుంది. అప్పుడు టాయిలెట్ పీట్ ట్రాప్ అనేది ఉంటుంది, కింద వేస్ట్ పైప్ కిందకి వెళ్ళేది, అది గుంటలోకి రాకుండా ఉంటుంది. దాని మూలంగా 100% ప్రాబ్లం లేదు. అలాగా ఎత్తులో టాయిలెట్లు కట్టిన నైరుతి ఇళ్లలో ఎక్కడా ప్రాబ్లం లేదు. ఇది మీరు గమనించుకోవచ్చు, ప్రత్యక్షంగా చూడొచ్చు. అలాగా రెండోది, మరి అక్కడ కట్టినప్పుడు ఆ పైప్ లైన్ ఉత్తరానికి వచ్చి తూర్పుకి వచ్చి వెళ్ళిపోతుంది. పైప్ లైన్ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతుంది. క్లాక్ వైజ్లో వెళ్ళడానికి నైరుతిలో టాయిలెట్ పెట్టినప్పుడు మాత్రం మీకు సిస్టమ్ సెట్ అవుతుంది. ఇంకా ఎక్కడ పెట్టినా కానీ మరి వాయువులో పెట్టామనుకోండి, డైరెక్ట్గా ఉత్తరాంలోంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ ఆగ్నేయంలో కానీ లేకపోతే తూర్పు ఆగ్నేయంలో పెట్టామనుకోండి, తూర్పు సింహద్వారం వెళ్ళైతే డైరెక్ట్గా తూర్పు ఆగ్నేయంలోంచి కొంచెం ముందు జరిపి తూర్పులోంచి పంపించేస్తాం. అది కాకుండా అది దక్షిణమో పడమర అయితే కనుక అది ఈశాన్యంలో నుంచి పడమరగా వచ్చి అక్కడ ఉత్తరానికి వచ్చే బయటికి వెళ్ళాల్సి వస్తుంది. లేకపోతే వెనకాల దక్షిణ వైపు నుంచి యాంటీ క్లాక్గా తిరిగి మళ్ళీ పడమర వైపు సందులో క్లాక్ వైజ్లో తిరిగి ఆ తర్వాత ముందుకు రావాల్సి వస్తూ ఉంటుంది. ఇలాగా కొన్ని సందర్భాలు మరి తూర్పు ఆగ్నేయంలో పెట్టినప్పుడు అది విరుద్ధమైన దిశల్లో ప్రయాణాలు చేసే అవకాశాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది కొంచెం పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇక్కడ మీరందరూ కూడా ఒక ముఖ్యంగా గమనించాల్సింది అంటే ఇళ్లలో అటాచ్డ్ కట్టినప్పుడు ఆ పైప్ లైను క్లాక్ వైజ్లో బయటకు వెళ్ళేట్టుగా, అది కూడా వేరే రూముల్లోకి వెళ్ళకుండా డైరెక్ట్గా బయటకు వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేసి ఆ టాయిలెట్లు నిర్మాణం చేయడం మూలంగా లాభం ఉంటుంది. ఆ పైప్ లైను క్లాక్ వైజ్లో తిరగకుండా యాంటీ క్లాక్ వైజ్లో తిరగాల్సిన పరిస్థితి కనుక వస్తే అభ్యంతరమైన తిరపచ్చు. పూర్తి ఈశాన్యంలోంచి టాయిలెట్ పైప్ లైన్ బయటకు వెళ్ళకూడదు. కొంచెం పక్కకు తీసుకొచ్చి అండర్ డ్రైనేజీలో కలిపేసి అక్కడి నుంచి బయటకు పంపించుకోవచ్చు. ఈ అండర్ డ్రైనేజ్ ట్యాంక్ కలిపేటప్పుడు తూర్పు వాళ్ళైతే కనుక సెంటర్లో నుంచి పంపించడం శ్రేయస్కరం. ఉత్తరం వాళ్ళు కూడా సెంటర్లో నుంచి పంపించడం మంచిది. పడమర ఫేస్ వాళ్ళు వాయువ్యంలో ఈ మ్యాన్ హోల్ ఏర్పడితే అక్కడి నుంచి అండర్ డ్రైనేజ్ కనెక్షన్ చేసుకోవడం మంచిది. దక్షిణం వాళ్ళు కూడా దక్షిణాగ్నేయంలో మరి అక్కడ మ్యాన్ హోల్ తీసి అక్కడి నుంచి కనెక్షన్ చేసి ఈ పైప్ లైన్ బయటకు వెళ్ళడానికి తీసుకెళ్ళడానికి మంచిది. ఈ టాయిలెట్ పైప్ లైన్ మాత్రం ఎప్పుడు కూడా అవుట్ సైడ్ ఇచ్చిన టాయిలెట్ల పైప్ లైన్ మాత్రం వీలైతే క్లాక్ వైజ్ తిప్పుతాం. కుదరని పక్షంలో ఎప్పుడు కూడా ఒక్కొక్క యాంటీ క్లాక్ తిరగాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అంటే ఈ ఆగ్నేయంలో టాయిలెట్లు కట్టినప్పుడు, అక్కడ వాయువ్యంలో టాయిలెట్లు కట్టినప్పుడు ఆ ఫేసింగ్ని బట్టి మార్పులు వస్తూ ఉంటాయి. మరి వాయువ్యంలో టాయిలెట్ కట్టినప్పుడు పడమర ఫేస్ వాడికి, ఉత్తరం ఫేస్ వాడికి, పడమర ఫేస్ వాడికి ఏమో యాంటీ క్లాక్ తిరుగుతుంది, ఉత్తరం ఫేస్ వాడికి ఏమో క్లాక్ వైజ్ తిరుగుతుంది వాయువ్యంలో టాయిలెట్ల మూలంగా. ఆగ్నేయంలో టాయిలెట్ల మూలంగా దక్షిణ ఫేస్ వాడికి యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుతాయి, తూర్పు వాడికేమో క్లాక్ వైజ్ తిరుగుతాయి. కాబట్టి ఇక్కడ క్లాక్ వైజ్ తిరగాలి, యాంటీ క్లాక్ వైజ్ తిరగాలి పైపులు అనేటువంటి శాస్త్రాన్ని మాట్లాడడం అంటే కొంచెం మూర్ఖత్వం అవుతుంది. అటువంటివి ఏం లేవు. పరిస్థితులు బట్టి మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. కానీ పంపించే విధానాల్లో మాత్రం ఇందాక నేను చెప్పినట్టుగా మ్యాన్ హోల్స్ ఏర్పాటు చేసి దాని ద్వారా పంపించడంలో విధానాలు బాగుంటాయి. స్వస్తి.